పెళ్లి చూపుల్లో ఉండడం ఏంటి, దాన్ని ఆల్రెడీ బయటికి పంపించేసా అని అనన్య మాటలు షాక్ అయ్యి ఏంటి ట్విస్టు అని ఒక్కసారిగా కాంచన అడుగుతుంది. అంటే లారీ మహేష్ అనేవాడిని మర్డర్ చేసింది కదా, అందుకే ఇప్పుడు అది పోలీస్ స్టేషన్ లొంగిపోవడానికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళింది అంటే ఇంకా పరిస్థితి ఏంటి అనన్య అనగానే అమ్మి ఆలోచిస్తుంటానే ఇల్లంతా అల్లకల్లోలం అయిపోయినట్టు ఆర్తనాదాలు నా చెవులో కచేరీ చేస్తున్నాయిగా అని చెప్పి కాంచన సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఇదిగో ఈరోజు జరిగేది కూడా అదేలే అని అనన్య అంటూ ఉంటుంది. ఇంకా కాంచన చాలా సంతోషపడుతుంది. ఎప్పుడెప్పుడు వస్తుంది ఆ టైం అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. అక్కడ సరణేమో అరెస్ట్ చేసి ఇంకా జైల్లో పెడుతూ ఉంటారు. ఇంకా చాలా బాధపడుతూ ఉంటుంది. కానీ ఎలా బయట రావాలో అర్థం కాక టెన్షన్ పడుతుంది. కానీ అత్తయ్య గారు చెప్పడం కరెక్ట్ కాదు అని చెప్పి అనుకుంటూ ఆలోచిస్తూ అలాగే ఉండిపోతుంది. కానీ చాలా బాధపడుతూ ఉంటుంది. కానీ ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా అప్పుడే ఇంకా కానిస్టేబుల్ వచ్చి మిమ్మల్ని కోర్టు తీసుకెళ్తున్నాం, ఒక్కొక్కరు వచ్చి సంతకం చేయండి అని కానిస్టేబుల్ అనగానే ఒకసారి చరణ్ షాక్ అవుతుంది. ఇంకా పక్కన ఉన్న ఖైదీలు సరే అని చెప్పి లాకప్ ఓపెన్ చేయగానే బయటకు వస్తూ ఉంటారు. సరే నేను చూసి ఇక్కడ సంతకం చేయండి అని కానిస్టేబుల్ అనగానే సరే ఇంకా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా వెళ్ళి సంతకం చేయని చెప్పి చూస్తూ ఉంటుంది. వెనకాల నుండి కానిస్టేబుల్ అంతా గమనిస్తూ ఉంటుంది. సంతకం భయపడి చేయపోతూ ఉంటుంది. నువ్వు సంతకం చేయట్లేదులే, నువ్వు నిన్ను వదిలేస్తున్నావు వెళ్ళిపో అని చెప్పి కానిస్టేబుల్ అనగానే ఇంక సరే నాకు సంతోషపడి ఈ నిజంగా వదిలేస్తున్నారని అడుగుతూ ఉంటుంది. అవును మీరు అలా పనిచేసని చెప్పేసి ఎవరైతే ఇలా పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి చెప్పారు వాళ్ళే మీ కుటుంబ పరువు దృష్టిలో పెట్టుకొని ముందస్తు కోర్టు బయలు కట్టి మిమ్మల్ని రిలీజ్ చేశారు అని చెప్పి కానిస్టేబుల్ మాటలకి సరైన షాక్ అవుతుంది. ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఎవరు నా గురించి చెప్పారు, ఇదంతా చేసింది ఎవరండి అని శరణ్య అనగానే ఆయన పేరు దర్శన్ చెప్పి లేడీ కానిస్టేబుల్ అంటూ ఉంటుంది. ఇంకా శరణ్య ఒక నిమిషం ఆలోచించి నా కోసం అలా వచ్చింది ఎవరు అని చెప్పి అడుగుతుంటుంది. దర్శన్ అని చెప్పి కానిస్టేబుల్ అనగానే శరణ్య షాక్ అవుతుంది. ఏంటి ఆయన అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇదంతా చేసిందంత దర్శన్ గారా అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటుంది. నువ్వు వెళ్ళొచ్చు అని శరణ్య ఇంకా కానిస్టేబుల్ అనగానే సరే అని చెప్పి శరణ్య తలూపుతూ ఇంకా బయటకు వస్తుంటుంది. ఇదిగో అమ్మ నీ ఫోన్ అని చెప్పి కానిస్టేబుల్ ఇస్తూ ఉంటాడు. ఇంకా శరణ్య తన ఫోన్ తీసుకుని బయటకు వస్తూ ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా సమీర ఇంకా చెప్పిన మాటలన్నీ ఇంకా గుర్తెచ్చుకుంటూ ఉంటుంది. ఇదిగో ఇదంతా దర్శనం చేయని చెప్పేసి ఆ శరణ్య బ్రెయిన్ అంతా నువ్వే వాష్ చేయాలి, బలంగా ఇంజెక్ట్ చెయ్యి అని సమీర అన్న మాటలంతా కాన్సెప్ట్ గుర్తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంకా అలాగే శరణ్ చూస్తూ ఉంటుంది. ఇంకా శరణ్ చాలా బాధపడుతూ ఏడుస్తూ బయటకు వస్తూ ఉంటుంది. అంటే ఏంటిది, నా గురించి మీరు ఇలా ఎలా చేశారు, మీ భార్య మీద ఎంత కక్ష ఏంటంటే మీకు ఎందుకు ఇలా పరిస్థితి తీసుకొచ్చారు, మీరు చేసిన ద్రోహం కదండి, తాళకట్టిన బంధానికి మీరు చేసే ద్రోహం ఇదా అని చెప్పి శరణ్ ఏడుస్తూ ఉంటుంది, తట్టుకోలేకపోతూ ఉంటుంది. ఇంకా అలాగే ఒంటరిగా నడుచుకుంటూ అటువైపు వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా దర్శన్ ఇంకా చాలా టెన్షన్ పడుతూ అటు ఇటు చూడడం సమీర గమనిస్తూ ఉంటుంది. కానీ సమీర ఏం తినడం ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది.
ఎక్కడికెళ్ళింది ఏంటో అర్థం కావట్లేదు సమీర, అటు ఇటు చూడు అని చెప్పి శరణ్య గురించి దర్శన్ చెప్తూ ఉంటాడు. సరే అని చెప్పి సమీర తలూపుతుంది. శరణ్య మాత్రం ఇంకా చాలా బాధపడి పోలీస్ స్టేషన్కి బయటకు వచ్చి ఇంకా అటువైపుగా వెళ్తూ ఉంటుంది. ఇంకా దర్శన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. దర్శన్ తను ఏమైనా ఇంటికి వెళ్ళిపోయిందా అని చెప్పి సమీర అనగానే లేదు వెళ్ళదు అని శరణ్ విడిచి ఎక్కడికి వెళ్ళేదాన్ని చేయదు. ఇదిగో అసలు ఆయన మా అమ్మ చెప్పకుండా ఏం జరగదు, కానీ తను ఎటు వెళ్ళిందో ఏంటో అర్థం కావట్లేదు, ఏం జరుగుతుందో నాకు అర్థం కాదు చెప్పి దర్శన్ చాలా టెన్షన్ పడి శరణ్ గురించి వెతుకుతానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ సమీర మాత్రం ఏం తినడు, కామ్గా ఉంటుంది. సరే అటువైపు వాళ్ళని సమీర చూస్తుంది, ఇంకా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకెక్కడ దర్శన్ చూస్తాడని చెప్పేసి భయపడుతూ ఉంటుంది. దర్శన్ ఇటువైపు యూటర్న్ చేయి, ఇటువైపు వెళ్దాం అని చెప్పి సమీర కావని చెప్పేసి డైవర్ట్ చేస్తూ ఉంటుంది. సరే అని చెప్పి ఇంకా దర్శన్ అటు వెళ్తూ ఉంటారు. ఇంకా సరేనే కనపడకుండా చేయాలని చెప్పి సమీర ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇంకా అలాగే దర్శన్ ఇంకా ఆ ట్రాప్లో పడుతూ ఉంటాడు, అటువైపుగా వెళ్తూ ఉంటాడు. సరే అటువైపుగా అటే తిన్నంగా వెళ్తూ ఉంటుంది. మీ ఇద్దరిని ఎప్పటికి కలవని దర్శన్, నువ్వు నా సొంతం, నీ ఆస్తి నా సొంతం, నా లక్ష్యం నెరవేరే వరకు ఏదైనా చేస్తూనే ఉంటా అని చెప్పి ఇంక సమీర అనుకుంటూ చూస్తూ ఉంటుంది. కానీ దర్శన్ మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఇంకా వెళ్ళే దారి అంతా ఇంకా చూసుకుంటూ ఉంటాడు. అనుకున్న విధంగా లారీని చూడటానికి సరోజినీరావు వస్తూ ఉంటారు. ఇంకా ఆనంద వాళ్ళు వెళ్ళి రిసీవ్ చేసుకుంటారు. ఇంకా రండి అని చెప్పి లోపలికి తీసుకొచ్చి కూర్చోబెడుతూ ఉంటారు. ఇంకా మాట్లాడుతూ ఉంటారు. సరోజరావు గారు, మీరు మా ఇంట్లో అడుగు పెట్టడం మాకు చాలా సంతోషంగా ఉంది ఆనంద అనగానే ఇలాంటి మూమెంట్ని మేము ఎప్పుడు మర్చిపోలేం ఆనంద భైరవ్ గారు, మీ కుటుంబంతో బంధుత్వం కలుపుకోవడానికి మీరు రావడం ఖచ్చితంగా ఆ దేవుడు సంకల్పం అని చెప్పి సరోజినీరావు అంటూ, ఇదిగో ఆ రోజు మీ కుటుంబం గురించి ఎవరు తప్పుగా చెప్పారు అని చెప్పి సరోజినీరావు అన్న మాటలకి ఆనంద సిచ్యువేషన్ అంత అర్థమవుతుంది. కానీ ఏం మాట్లాడదు. అని కూడా ఏం తేడా అలా చూస్తూ ఉంటుంది. అది వాళ్ళ దురదృష్టం కావచ్చు, కానీ ఆ సంఘటన జరగడం వల్ల కూడా మా మీ కుటుంబం గురించి ఇంకా బాగా తెలుసుకునే మహాభాగం కలిగిందిగా అని చెప్పేసి సరోజినీరావు అన్న మాటలకి అనన్య చిరాపడుతూ ఉంటుంది. మీరు మమ్మల్ని అర్థం చేసుకోవడం చాలా గొప్ప నిదర్శనం. అందుకే ఆ దేవుడు కలపాలనుకున్న బంధాన్ని ఎవరు ఎన్ని దుర్మార్గ ఆలోచన చేసినా సరే ఇదిగో అవి కలవకుండా మానవం అని చెప్పేసి అయినా ఆ పాపం మెదడుకి అర్థమై ఉంటుంది అని చెప్పి అనన్యను చూస్తూ ఆనందం అంటుంటుంది. అనన్య అలాగే కాంచన చాలా కోపం వస్తుంటుంది. ఇంకా అలాగే ఆనందం చూస్తూ ఉంటారు కదా వదిన గారు అని చెప్పి ఆనందం అనగానే ఆ వదిన పిలిచారా, అబ్బా ఆ మాట పిలిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది వదిన గారు అని చెప్పి సరోజిని రావు కూడా వర్షాలు పెట్టి పిలుస్తూ ఉంటుంది. ఇంకా ఆనందం చాలా సంతోషపడుతూ ఉంటుంది. అబ్బో వీళ్ళు వర్షాలు కల్పించుకుంటున్నారే అని అనన్య అనగానే ఇదిగో ఇల్లలుగానే పండగ వచ్చింది, ఆయన పండగ చేసేసుకొని పరమ వండుకుంది అనుకుంటున్నారు అని చెప్పి కాంచన కానీ ఇక్కడ ఇళ్ళ కింద పెట్రోల్ తమ్మా కాసేపట్లో మొత్తం కొంప తగలడానికి ఇదిగో నిప్పు రవ్వ అంటుకుని చెప్పేసి వీళ్ళు తెలియదు అనుకుంటా పాపం అని చెప్పి అనన్య అనుకుంటూ చెప్తూ ఉంటుంది. వదిన గారు అమ్మాయిని మా ముందు పిలిపడానికి ముందే మీకు ప్రామిస్ చేయాలనుకుంటున్నా అని చెప్పి సరోజిని అంటూ ఉంటుంది. ఏంటి అబ్బా అని చెప్పి అందరు ఆట వింటూ ఉంటారు. ఏంటి చెల్లమ్మ అని చెప్పి రాజేశ్వర్ అన్న మాటలకి ఏ సమస్య లేకుండా అలాగే ఏ మాటలు వచ్చినా సరే మాకు వినపడినా సరే మేము మనసు రానివ్వను, అలాగే మా గడప దాటి నట్టింటి రానివ్వను, ఇదే మీకు ఇచ్చే మాట అని అలాగే మీ గడప నుండి నేను బియ్యం అందుకుంటాను చెప్పి సరోజిని మాట ఇస్తుంటుంది. ఆ మాటలు ఆనంద కుటుంబ సభ్యులు అందరూ సంతోషపడుతూ ఉంటారు.
ఇగో నా కుటుంబం తరపు నుండి మీకు ముందుగా ఇచ్చే మాట అని చెప్పి సరోజన మాటలకి ఓరు ఓరు ఓరి ఏందమ్మి వీళ్ళు ఓవర్ యాక్షన్ మామూలుగా లేదుగా అని కాంచంగానే కాసేపు ఆగు, ఈ ఎఫెక్షన్ ఇన్ఫెక్షన్ అవుతుంది కదా, ఇదిగో ఈ ఆనందం నిలయం అల్లరి ఆడిపోతుందిగా అని అననే అనగానే ఆ సుబ్బగడ కోసం కదా వెయిటింగ్ అని చెప్పి కాంచ అంటాడు. వదిన గారు చాలా సంతోషం, మీ నోట వచ్చిన మాట అసలు మా కుటుంబానికి వెయ్యి ఏనుగుల బలం తీసుకొచ్చింది అని లీలావతి అనగానే అమ్మ అనన్య ఇగో కొడుసు అనగానే ఆ మావయ్య అని చెప్పి అనన్య అడుగుతుంది. వెళ్ళి లారీని తీసుకొని కొడుసు చెప్పగానే అమ్మి నేను కూడా వస్తా అని చెప్పి కాంచన అనన్య ఇంకో పైకి వెళ్తూ ఉంటారు. ఇంకా అనన్య అలాగే వాళ్ళ సంతోషం చూస్తూ ఉంటుంది. ఇంకా ఏం తెలియనట్టు లారీ రూమ్కి వెళ్ళి అమ్మ లారీ అమ్మ లారీ అని పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా లారీ ఎక్కడున్నావు అమ్మా, ఇంట్లో కనపట్లేదు ఏంటి అని చెప్పి అనన్య కాంచ కాంచనతో మాట్లాడుతుంది. కాంచన నవ్వుతూ ఉంటుంది. ఇంకా అదే పనిగా ఏంటి బెడ్ కింద దాక్కున్నావా, పోనీ వాష్రూమ్ దాక్కున్నావా, చూ ఎక్కడ కనిపించట్లేదు ఏంటి అని చెప్పేసి అనన్య కావని చెప్పి మాట్లాడుతుంటుంది. కాంచన ఇంకా అనన్య మాటలు నవ్వుతూ ఉంటుంది. అయ్యయ్యో ఏంటి పోలీస్ స్టేషన్లో ఉన్నావా, అచ్చకేసులు పోలీసులు అరెస్ట్ చేశారా అని అనగానే అవునని చెప్పి కాంచన అంటుంటుంది. ఆనంద భైరవి ఇప్పుడు ఏం చేస్తావు అని చెప్పి నీ కూతురు ఇంట్లోనే లేదు, మరోసారి ఆ స్టీల్ ఫ్యాక్టరీ వాళ్ళ ముందు నువ్వు ఫూల్ అయితే తలదించుకోక తప్పదుగా అని చెప్పి ఇక నీ పరువు పోయినట్టే ఆనంద భైరవి అని చెప్పి అనన్య నవ్వుకుంటుంటుంది. ఇంకా అప్పుడే ఆనంద వచ్చి చూడగానే అనన్య కాస్త షాక్ అవుతుంటుంది. ఇంకా ఆనంద చాలా ఆవేశంగా కోపం చూస్తుంది. అంటే అత్తగారు లారీ ఇంట్లో ఎక్కడ కనపట్లేదండి అని అనన్య అనగానే ఏం చేసావు అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. ఇంకా అనన్య కాస్త కంగారు పడుతుంటారు. లారీని ఎక్కడ పంపిస్తానని చెప్పి ఆనంద సీరియస్ అవుతుంది. నేను పంపిస్తానని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. అసలు ఏం మాట్లాడుతాను మీరు అని చెప్పి అనన్య అనగానే ఆపు అని చెప్పి ఆనంద గట్టిగా అరుస్తుంది. ఏయ్ మర్యాద అడుగుతున్నాను, లారీ ఎక్కడుందో చెప్పు అని చెప్పి ఆనంద అడగగానే అనన్య షాక్ అవుతుంది. ఏ ఇంతకుముందు పెళ్లి చూపులకి సిద్ధం అయిన అమ్మాయి కనపడకుండా పోయిందంటే ఇది ముమ్మాటికి నీ పని అనన్య అని చెప్పి ఆనంద అరుస్తుంది. నువ్వు నా పరువు అని చెప్పి గుంట నక్కలాగా కాచుకున్నావు అని నాకు తెలుసు అని చెప్పి ఇప్పుడు అవకాశం దొరికిందని చెప్పేసి నా కూతుర్ని అడ్డు పెట్టుకొని ఏదో సాధించాలని చూస్తున్నావు కదా, నీ ప్రాణాలు తీస్తాను ఏమనుకుంటున్నావా అని చెప్పి ఇదిగో నా కూతురు బతుకు చెలగాట ఆడనుకో నిన్ను మొక్కలు మొక్కలు నరికేస్తా చెప్పు అని చెప్పి ఏ నా కూతురు ఎక్కడ చెప్తావా లేదా అని చెప్పేసి ఆనందంగానే అనన్య మాత్రం ఏ మాట భయపడి చూస్తుంది. ఇది ఇంకా బాగుంది, మీ చెప్ప పెట్టుకుని మీ పిల్ల పిలిస్తే ఎక్కడికెళ్ళిందో మా అమ్మినంటే ఎట్టాగా అని చెప్పి కాంచన మాటలకి ఆనంద కోపం వచ్చి కాంచన లాగి పెట్టి కొడుతుంది. ఇంకా ఒకసారి కాంచన అలాగే అనన్య షాక్ అవుతారు. ఇంకా చూస్తూ ఉంటారు. ఆనంద చాలా ఆశపడుతుంది. నువ్వు ఇంకో మాట మాట్లాడుకో, ఇక్కడ నీ ప్రాణం తీస్తా అని చెప్పి ఆనంద వానికిస్తుంది. ఏంటి దౌర్జన్యం అని చెప్పి అనన్య అనగానే ఏంటి దౌర్జన్యం అని చెప్పి అనన్య కూడా ఆనంద లాగి పెట్టి కొడుతుంది. ఆనందంగా చాలా ఆశపడి అనన్య గొంతు పట్టుకొని నొక్కుతూ ఉంటుంది. చెప్పు చెప్పు అని అడుస్తూ ఉంటుంది. కాంచన అలాగే అనన్య భయపడుతూ ఉంటారు. నన్ను వదలండి వదలండి చెప్పి అనన్య అనగానే నా కూతురు ఈ టైంలో గడప దాటి వెళ్ళిందంటే ఖచ్చితంగా నువ్వు పన్నిన పన్నాగమే చెప్పు అని చెప్పి ఆనంద చాలా ఆవేశం గట్టిగా అరుస్తూ అనన్య గొంతు పట్టి నొక్కేస్తూ ఉంటుంది. ఇంకా అనన్య ఊపిరాడక చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. వదులు వదులు అని చెప్పి అంటూ ఉంటుంది. కానీ ఆనందం మాత్రం చాలా ఆశపడుతూ ఉంటుంది.
చెప్పు, ఏ కుట్ర చేసావు చెప్పు, నా కూతురిని ఎక్కడ పంపి చెప్పు అని చెప్పి ఆనంద్ చాలా ఆశపడుతుంటుంది. ఇంకా అనన్య నవ్వుతూ ఉంటుంది. ఇంకొకసారి ఆనందకి ఏం అర్థం కాదు. ఆయన గొంతు పడి అలా నొక్కుతూ ఉంటుంది. ఇలాగే చంపినా నన్ను నోటు వెంట ఇగో నీకు కావాల్సిన ఒక్క మాట పలికించలేరు అని చెప్పి అనన్య మాటలకు ఒకసారిగా అనన్య ఏ అనన్య అని చెప్పి చాలా ఆశపడుతూ గొంతు వదిలేసి ఇంకా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నేను ఇప్పుడే కాదు, నా కూతురికి ఏదైనా అయిందో అప్పుడు అప్పుడు నీ సంగతి చెప్తా ఆనందం మాట అనన్య నవ్వుతూ ఉంటుంది. ఏ ఇంతకింతకు అనుభవించేలా చేస్తా, నా కూతురు నేను కాపాడుకుంటా అని చెప్పి ఆనంద ఆశపడుతూ బయటకు వస్తూ ఉంటుంది. వెళ్ళు వెళ్ళు, ఈ పాట నీ కూతురు అక్కడ స్టేషన్లో ఊషలు లెక్క పెడుతూ ఉంటుంది అని చెప్పి అనన్య నవ్వుతూ ఉంటుంది. ఆనంద తొందరగా లారీని తీసుకురా అని చెప్పి రాజేశ్వర అంటూ ఉంటారు. ఆ వస్తున్నా అని చెప్పి ఆనంద టెన్షన్ పడుతూ కిందకు వస్తుంది. కానీ ఏం తెలియనట్టు ఇంకా నవ్వుతూ ఉంటుంది. అక్క ఒక నిమిషం ఇలా రా అని చెప్పి ఆనంద ఇంకా లీలావతిని పిలుస్తూ ఉంటుంది. సరే అని చెప్పి లీలావతి పక్కకి వెళ్తూ ఉంటుంది. ఏంటి ఏమైంది, లారీ అప్పుడే రెడీ అయిందిగా అని చెప్పి లీలావతి అనగానే లారీ గదిలో లేదు ఆనందంగా ఒకసారి షాక్ అయ్యి, అదేంటి లేకపోవడం ఏంటి అని ఇంకా లీలావతి అడుగుతుంది. అవునక్క లేదు, ఫోన్ కూడా చేశాక కానీ కలవట్లేదు, అసలు ఏమైంది అర్థం కావని చెప్పి ఆనంద కంగారు పడుతుంది. ఇంకా షాక్ అవుతూ ఉంటుంది. అక్క ఒక పని చేయి, ఏదో చెప్పి వాళ్ళని కాస్త మేనేజ్ చెయ్యి, నేను బయటికి వెళ్ళి లారీ ఎక్కడుందో వెంటపడికి వస్తాను ఆనందంగానే. అసలు అమ్మాయి బయటికి వెళ్ళిన విషయం ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలియకుండా ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తావు ఆనంద అని లీలావతి అనగానే, సమస్య ఏదన్నా మొండిగా ఎదురు వెళ్ళడమే నాకు తెలిసిన పరిష్కారం అక్క అని చెప్పి ఆనంద అంటూ ఇంకా బయటకు వెళ్తుంది. ఇంకా అక్కడ సరోజిని రావు డౌట్ వస్తుంది. పదే పదే లోపల చూస్తూ ఉంటుంది. లీలావతి రాగానే అదేంటి ఆనంద వదిన గారు బయటికి వెళ్తానని చెప్పి సరోజిని రావు అనగానే అంటే అని చెప్పి ఇప్పుడే వచ్చేస్తారులే, అమ్మాయికి నగలు ఆర్డర్ ఇచ్చింది, తను వెళ్తే కానీ షాప్ నుండి చేతికి ఇవ్వరు, అందుకే వెళ్ళింది అని లీలావతి కానీ అవునా సరే సరే అని చెప్పి సరోజిని రావు కానీ స్వీట్స్ తీసుకొని వదిన గారు చెప్పి లీలావతి కానీ పర్లేదు వదిన గారు చెప్పి సరోజిని అంటూ ఉంటుంది. చూడండి అబ్బాయిని ఏమన్నా అడగంటే ఇదిగో చెప్పండి గో తర్వాత అదడగ ఇదడగ అని చెప్పేసి అనొద్దు అని చెప్పి కోటేశ్వర మాటలకి ఇంకా అందరు నవ్వుతూ ఉంటారు, ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. లీలావతి చాలా పక్కన టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా లారీ ఇంకా పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి సిద్ధమవుతుంటుంది. సరణ్య కూడా చాలా బాధపడుతూ ఇంకా దర్శన్ తను ఇబ్బంది పెట్టని చెప్పి అనుకుంటుంది. ఆనంద్ చాలా టెన్షన్ పడుతూ ఇంకా అటు ఇటు లారీ ఏమని చెప్పి చూడడానికి సిద్ధమవుతుంది. ఇంకా కారులో ఇంకా బయలుదేరుతుంది. ఇంకా దారి పోకుండా అదే పని చూస్తూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితి నుండి ఇప్పుడు ఎలా బయటపడాలి అని చెప్పి అత్తయ్య గారు వాళ్ళకి నా మొహం చూపించాలి అని ఇంకా సరణ్య అనుకుంటుంది. అప్పుడే లారీ అటువైపు వాళ్ళని చూసి సరైన షాక్ అవుతుంది. అదేంటి ఇక్కడ ఉందేంటి అసలు పెళ్లిచూపులు కదా తనకి అని చెప్పి అనుకుంటూ ఇప్పుడు నేను లారీని ఇలా డైరెక్ట్గా కలిస్తే ఇక్కడ ఎందుకు అని చెప్పి నేను చెప్పాలి కదా, మరి ఎలాగా అని చెప్పి సరే టెన్షన్ పడుతూ ఉంటుంది. కానీ లారీ ఇంకా వెళ్ళడం మొత్తం సరే గమనిస్తుంది. ఇంకా చూసి కావని చెప్పేసి సరే ఫోన్ చేస్తుంది. ఇంకా లారీ ఫోన్ లిఫ్ట్ చేసి వదిన అని అనగానే లారీ ఎక్కడుందని చెప్పి సరే అడుగుతూ ఉంటుంది. అంటే వదిన నేను పోలీస్ స్టేషన్ వెళ్తాను లొంగిపోవడానికి అని లారీ అనగానే సరే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి అని చెప్పి కంగారు కంగారు అడుగుతుంది. ఏ నీకైనా పిచ్చా ఏంటి, లొంగిపోవడం పోలీస్ స్టేషన్ వెళ్ళడం ఏంటి అని చెప్పి సరే కానీ తప్పట్లేదు, ఆ మహేష్ గారి మర్డర్ విషయంలో పేపర్లో కూడా వచ్చిందిగా అని చెప్పి పోలీసులు అంతరాల కోసం వెతుకుతున్నారంట. అంటే నేను ఎక్కడ దాక్కున్న పోలీసులకి క్షణంలో దొరికిపోతానుగా అని చెప్పి నేనే కిల్లర్ అని చెప్పి పోలీసులకి తెలుసుకుని మా ఇంటికి వస్తే ఫ్యామిలీ పరువు పోతుంది కదా, అందుకే నేనే ముందుగా వెళ్ళి స్టేషన్ లొంగిపోవాలని చెప్పి అనుకుంటున్నాను లారీ. కానీ ఏ లారీ నువ్వు చాలా పొరపాటుగా ఏదేదో ఆలోచిస్తున్నావు, నువ్వు అనుకున్నట్టు ఏం జరగదు. ఇప్పుడు నువ్వు వెళ్ళి పోలీస్ స్టేషన్ లొంగిపోతే ఈ విషయం బయట రాదనుకుంటున్నావే ఏంటి, ఖచ్చితంగా న్యూస్ బయటకు వస్తుంది, అది పెద్ద ఇష్యూ అవుతుంది కదా, చూడు అనవసరంగా తొందరపాటు నిర్ణయం తీసుకో, ఉన్న చిన్న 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 అవకాశాలు చేజార్చుకోవద్దు అని సరే కానీ అయ్యో వదిన లారని కానీ అదిగో లారని చెప్పేది విను, కాస్త నా మాట విను, ఈరోజు నీ పెళ్లి చూపులు కదా, ఈ సమయంలో ఇంట్లో ఉండాలి కదా అని సరేనే అనగానే అవును పెళ్లి చూపులు రెడీ అయ్యే నేను ఇంకా ఇగో ఇలా బయటకు వచ్చాను వదిన, ఈ పాటికి ఇంట్లో వాళ్ళని చూడటానికి వచ్చి ఉంటారు అలా అనగానే అయ్యో అని చెప్పి సరే టెన్షన్ పడుతూ ఉంటుంది.